ఏమా? ఏమా?
అదే.
ఏంది మామ అట్లా నేల మీద పడుకున్నావు?
ఇంట్లో కాస్త నీరసంగా ఉంది కానీ ఊరి నుంచి ఎప్పుడు వచ్చినావు?
సర్లే కానీ మామా, పొలం ఏంది మామ అట్లా ఎండిపోతుంది? రోగం వచ్చింది, నీళ్ళు పెట్టట్లేదా, మందు కొట్టట్లేదా?
అల్లుడు, ఎన్ని మందులని కొట్టేది, ఎన్నిసార్లని కొట్టేది, ఈసారి కూడా పొలం మీద ఆశ వదులుకున్న అల్లుడు.
అదేంది మామ, నోటికాడికి వచ్చిన పొలాన్ని వదిలేసుకుంటావా?
అల్లుడు, మరి ఏం చేయను అల్లుడు? నీళ్ళు పెడదామంటే బోరు ఎండిపోయింది, బావి ఎండిపోయింది. పొలంలో మందు కొడదామంటే జేబులో రూపాయి లేదు. అప్పు కోసం వెళ్తే 3 సంవత్సరాలు అప్పట్నే ఆ సేటు దగ్గర ఉంది. అప్పంటే చాలు, ఆ సేటు మెట్లు కూడా ఎక్కనివ్వట్లేదు. కానీ నేను ఏం చేయను అల్లుడు?
అందుకే మామ, నలుగురికి అన్నం పెట్టే రైతు ఈరోజు ఆకలితో అప్పుతూ సస్తూ ఉంటే వ్యవసాయం ఎందుకు మామ దండగా? నువ్వు, అత్తయ్య, పిల్లలు పట్నం వచ్చేయండి మామ నాతోటి, ఏదో పని చేసి బతాను.
లేదల్లుడు, నాకు తెలిసిందే ఈ వ్యవసాయం చేయటం. ఈ వ్యవసాయం తప్ప నాకు ఏ పని రాదు అల్లుడు. లాభం వచ్చినా నష్టం వచ్చినా రైతు ఈ భూమినే నమ్ముకుంటాడు. ఈ కారు కాకపోయినా ఇంకొక కారు అయినా పంట మంచిగా చేతికొస్తుందని ఆశతో బతుకుతాడు. తాను మేడి పట్టిన కానించి చివరకు ఈ మట్టిలో కలిసిపోయే వరకు రైతు ఈ మట్టిని నమ్ముకుంటాడు అల్లుడు, ఈ మట్టినే నమ్ముకుంటాడు.
నువ్వెన్ని చెప్పినా ఇప్పుడున్న పరిస్థితుల్లో వ్యవసాయం దండగ మావా. వ్యవసాయం దండగని త్వరలోనే తెలుసుకుంటాం మావా. అప్పుడు ఈ అల్లుడు ఉన్నాడని మర్చిపో మాకు. అప్పుడైనా నా దగ్గరికి వచ్చేయ్, హాయిగా బతుకుదాం.
ఆ రవి చెప్పిన దాంట్లో కూడా నిజమే ఉంది. ఇంటికి పోతేనేమో అప్పుల గోల, పొలం దగ్గరికి వచ్చి పొలం చూస్తే గుండె తరుక్కుపోతుంది. ఏం చేయాలి? నిస్సహాయ స్థితిగా బతకలేను. ఎవరితో మాట పడని నేను ఈరోజు అప్పుల వాళ్ళ అనే మాటలకు భరించలేకపోతున్నా. పొలం కాడికొచ్చి ఈ పొలాన్ని చూసి బాధను భరించలేకపోతున్నా. ఏం చేయాలి? నేనేం చేయాలి? నా సమస్య ఎలా తీరాలి? నా సమస్య ఎలా తీరాలి? నా సమస్య తీరాలంటే ఒకటే మార్గం, నేను చనిపోవాలి, నేను చనిపోవాలి, నేను చనిపోవాలి. తెచ్చిన అప్పులు ఉన్నదమ్మినా వడ్డీ కూడా పోడదు. పోడదు. నేను చనిపోవాలి, నేను చనిపోవాలి, నేను చనిపోవాలి, నేను చనిపోవాలి, చనిపో. లేదు, లేదు, నేను చనిపోకూడదు, నేను చనిపోకూడదు. నేను చనిపోతే నా భార్య పిల్లలు అనాథలైపోతారు. నేను చనిపోతే నా సమస్య నాతోనే పోదు. ఈ అప్పుల సమస్య నా భార్య పిల్లలకు అంటుకుంటుంది. నేను చనిపోను, నేను చనిపోను, నేను చనిపోను, చనిపోను, చనిపోను. అమ్మా, నిన్ను మొక్కగా చూసినప్పుడు ఎంతో సంబరపడ్డాను. నీ మీద ఎన్నో ఆశలు పెంచుకున్నాను. నువ్వు పెరిగి పెద్దయి గింజయి నన్ను నా కుటుంబాన్ని ఆకలి నుంచి అప్పుల బాధ నుంచి కాపాడుతావని ఆశపడ్డాను, ఆశపడ్డాను. బోర్లెండిపోయి బాయండిపోయి నీకు నీరు అందించలేకపోయాను, నీకు నీరు అందించలేకపోయాను. రోగాల బారి నుంచి, రోగాల బారి నుంచి నిన్ను నేను కాపాడలేకపోయాను, కాపాడలేకపోయాను రోగాల బారి నుంచి. అమ్మా, అమ్మా, కల్తీ విత్తనాలమ్మి ఒకడు రైతును మోసం చేస్తాడు, కల్తీ మందులమ్మి ఒకడు రైతును మోసం చేస్తాడు. అతివృష్టితో వరదలో పొలం కొట్టుకుపోయినా, అనావృష్టితో పొలాలు ఇలా ఎండిపోయినా నష్టపోయేది రైతే. పొలం పైన దోమలు పురుగులు దాడి చేసినా నష్టపోయేది రైతే. చివరకు తాను రెక్కలు ముక్కలు చేసుకొని చివరకు తాను పండించిన పంటను అమ్ముకోబోతే దళారీ చేతిలో మోసపోయేది రైతే, మోసపోయేది రైతే. ఎన్ని రకాలుగా ఇంతమంది రైతును మోసం చేస్తుంటే రైతు ఎలా బ్రతకాలి? రైతు ఎలా బ్రతకాలి? ఎలా బ్రతకాలి? భగవంతుడా, ఎందుకయ్యా మా జీవితాలతో ఇలా ఆడుకుంటావు? ఎందుకు మా జీవితాలతో ఇలా ఆడుకుంటావు? నువ్వు మనుషుల్ని బొమ్మలను చేసి ఆడుకుంటావంట. నువ్వు ఆడుకుంటానికి మా రైతులే దొరికారా? మా రైతులే దొరికారా? మా రైతులే దొరికారా? నా పొలం, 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 అమ్మా, నా పొలం, నా పొలం, నా పొలం. అమ్మ పాలిచ్చి బాల్యంలో బ్రతికిస్తుంది. రైతు బురద మట్టిలోంచి పంట తీసి మనల్ని బ్రతికిస్తాడు. డాక్టరు దేవుడితో సమానం అంటారు. ఎందుకంటే ఎలాంటి జబ్బుల నుంచైనా మనల్ని చావు నుంచి కాపాడతాడని. కానీ ఆ డాక్టర్ కూడా కాపాడలేని ఆకలి చావుల్ని ఒక రైతు మాత్రమే కాపాడగలడు. రైతు లేకపోతే ఈ సృష్టిని నడిపించే ఆ భగవంతుడు కూడా నైవేద్యం లేక కడుపు మార్చుకోవాల్సిందే. జై జవాన్ జై కిసాన్ అన్నారు. ఆ జవానును, నిన్ను, నన్ను, మనందరినీ బతికించే రైతు చావుకు కారణాలేమిటి? ప్రకృతి నుంచి కలిగే నష్టాల్ని ప్రభుత్వాలు ఆదుకోవాలి. తన చావుకు కారణమవుతున్న కల్తీ ఎరువులు గింజల నుంచి రైతును కాపాడుకోవటానికి మనందరం నడుం కట్టాలి. అప్పుడే మనం అనుకున్న రైతు రాజు అవుతాడు, నలుగురికి అన్నం పెడతాడు, తాను హాయిగా బ్రతుకుతాడు, మనను బ్రతికిస్తాడు. అందుకే మిత్రులారా, ఓసారి ఆలోచిద్దాం. మీ చిక్కుళ్ళ వెంకటేశ్వర్లు.